అమర్కి తలస్నానం చేపిస్తూ ఉంటే మనోహరి చూసి మండిపడిపోతూ ఉంటుంది. ఇది దీన్ని ఇలాగే వదిలేస్తే రేపు ఇంకోటి చేసినా చేస్తుంది, దీన్ని చూస్తూ వదిలిపెట్టకూడదు అని మనోహరి మండిపడిపోతూ ఉంటుంది. అంతలో మంగళ వచ్చి, ఏంటండి ఇంత కోపంగా ఉన్నారు? ఇంత కోపాన్ని ఎప్పుడు చూడలేదు. కోపం కాదు, మనసులో రగిలిపోతుంది. ఎవరికి నా బాధను చెప్పుకోవాలో కూడా అర్థం కావట్లేదు. అయ్యో, మీకు అంత బాధ ఏం వచ్చిందో? బాధ నా అమ్మని నీ సొంతం చేసుకోవాలని అనుకున్నాను, కానీ ఈ మిస్సమ్మ వల్ల నా అమర్ నాకు అందకుండా వెళ్ళిపోయాడు. ఏం చేద్దాం, పెళ్ళి ఎలా జరిగిందే అంటే నన్ను నువ్వు అడగకు పిన్ని అని అంటుంది. అసలు ఆ పెళ్ళి ఎందుకు చేసుకుంది, ఎలా చేసుకుంది ఎప్పటికీ అర్థం కావట్లేదు. ఆ పెళ్ళి ఎలా చేసుకున్నా సరే కానీ ఆ మిస్సమ్మని మాత్రం నేను బ్రతకనివ్వను అని కోపంగా మనోహరి అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే అది బ్రతికితే ఏంటి, బ్రతకకుంటే ఏంటి? నా తమ్ముణ్ణి అంటకట్టాలని చూశాను, కానీ అలా జరిగిందా? లేదే. ఇక అలాంటప్పుడు కామ్గా ఉండడమే మంచిదని నా ఉద్దేశం అని విధంగా అనుకుంటూ అక్కడి నుండి మంగళ వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం నిజం తెలుసుకున్న ఆరు చాలా బాధపడిపోతూ ఉంటుంది. అంటే నన్ను మనుయే చంపింది కదా, ఇక నేను వదిలిపెట్టను, నేను ఎలాగైనా సరే భూలోకానికి వెళ్ళాల్సిందే అని విధంగా అంటూ గుప్తా గారు అని గట్టిగా అరవగానే నిద్రలో నుండి లేచి, ఏమైంది, ఏం జరిగింది, ఎందుకలా అరుస్తున్నావు? అరవటం కాదు, వెంటనే నేను భూలోకానికి వెళ్ళి తీరాలి తక్షణమే. బాలిక, మనం భూలోకం నుండి యమలోకానికి తిరిగి వచ్చాము, ఇప్పుడు మళ్ళీ భూలోకానికి వెళ్ళడం కుదరదంటే కుదరదు. అవన్నీ తెలీదు, నేను ముందు యమధర్మరాజుతో చెప్పాలి, నేను మాట్లాడాలి. ఏంటి బాలిక, ఏం చెప్పాలి? నాకంతా తెలిసిపోయింది గుప్తా గారు అని అనగానే ఒక్కసారిగా షాకింగ్గా గుప్తా అలానే చూస్తూ ఉంటారు. నేనంతా దర్పణంలో చూసేశాను, నా చావుకు కారణం మనోహరి అని చెప్పగానే గుప్తా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. నీకు ఎలా తెలిసింది బాలిక? నాకంతా తెలిసిపోయింది గుప్తా గారు, నా చావుకు కారణం మనోహరి, మనోహరిని మాత్రం నేను విడిచిపెట్టను. యమధర్మరాజా అని గట్టిగా అరవగానే వెంటనే యమధర్మరాజు ప్రత్యక్షమవుతాడు. అలా ఆరుని చూస్తూ ఉంటాడు. కాలమే చూపిస్తుందని మీరు అన్నారు, కానీ నిజంగానే తన చావుకు కారణమేంటో ఎవరో తెలిసిపోయింది ప్రభు. ప్రభు, నేను ఏ రోజు ఏ కోరిక కూడా అడగలేదు, నన్ను భూలోకానికి పంపించండి. బాలిక, నువ్వు భూలోకానికి మరలా వెళ్ళడానికి వీల్లేదు. మధ్యలో ఆగినవి చాలా నేను పూర్తి చేయాలి ప్రభు.
నేను ఎవరికీ అన్యాయం చేయలేదు. అలాంటప్పుడు మరి నాకు ఇలాంటి పరిస్థితిని ఎందుకు కల్పించారు ప్రభు? నాకు అర్థం కావట్లేదు. నా కోరికను ఈసారైనా మన్నించి నన్ను భూలోకానికి పంపించండి. సరే బాలిక, నీకు కొద్ది కాలం మాత్రమే గడువు ఇవ్వబడుతుంది. గుప్తా, నువ్వు అండగా ఉండి భూలోకానికి తనని తీసుకెళ్ళు అనే విధంగా అంటూ మాయమవగానే ధూమ్ తక అని అనగానే వెంటనే ఆరుని తీసుకొని గుప్తా భూలోకానికి వస్తూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం అసలు ఎవరై ఉంటారో, ఎవరో ఏంటో ఈరోజు చూడాలి అనే విధంగా అంటూ, అంకుల్ నేను పాలిచ్చేస్తానులే, పాపం అసలే బెడ్రూమ్లో ఆవిడ ఎవరో ఉన్నారని చెప్పారు కదా, నేను ఇస్తానులేండి అని అంటూ వెంటనే రూమ్లోకి వస్తూ ఉంటే, అవునా అమ్మ పద అని విధంగా అంటూ మనోహరి దగ్గరే రామ్మూర్తి వస్తూ ఉంటాడు. అదే సమయానికి సరస్వతికి స్పృహ వస్తూ ఉంటుంది. అప్పుడు వెంటనే సరస్వతికి స్పృహ రావడాన్ని చూసి రామ్మూర్తి చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. వెంటనే ఈ విషయం బాగికి చెప్పాలి అని అంటూ వెళ్తూ ఉండగా మనోహరి సరస్వతిని చూసి షాక్ అయిపోతుంది. సరస్వతి మాత్రం షాకింగ్గా మనోహరిని చూస్తూ ఉంటుంది. ఏమండి ఏమండి అని రామ్మూర్తిని పిలవబోతూ ఉంటే తన మాటలు వినిపించుకోకుండా రామ్మూర్తి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటారు. ఎందుకు అరుస్తున్నావు? నేనేం చేశానో జరిగిందంతా ఈ కుటుంబానికి తెలియజేయాలని అనుకుంటున్నావా? నేనుండగా అలా జరగనివ్వను. ఇప్పుడే ఇక్కడే నీ ప్రాణాలను తీస్తాను. ఇక నువ్వు పైలోకానికి వెళ్ళే సమయం ఆసన్నమైంది. ఇంత త్వరగా నా చేతికి ఈ రకంగా చిక్కుతావని అనుకోలేదు. ఇక నువ్వు నీ ప్రాణాలను వదిలి వెళ్ళిపోయే సమయం ఆసన్నమైంది అని విధంగా అంటూ వెంటనే అక్కడే ఉన్న దిండును తీసుకొని అలా సరస్వతి మొహంపై పెట్టి బాగా నొక్కుతూ ఉంటుంది. అదే సమయానికి బాగి సరస్వతి ఉన్న రూమ్లోకి పాలన తీసుకొని వస్తూ ఉంటే మరోవైపు మాత్రం భూలోకానికి ఆరు వస్తుంది. వెంటనే కిటికీ దగ్గర వెళ్ళి చూడగానే, మను ఏం చేస్తున్నావే? సరస్వతి మేడంని ఎందుకు చంపుతున్నావే? ఆపే ఆపు అనే విధంగా ఆరు ముత్తుకుంటూ ఉంటుంది. తన మాటలు ఎవరికి కూడా వినిపించవు. మరోవైపు బాగి అలా రూమ్లోకి వస్తూ ఉంటుంది. రూమ్ తలుపులు తెరవగానే మనోహరి షాక్ అయిపోతుంది. వెంటనే మెత్తను క్రింద పడేసి సరస్వతిని చూస్తూ ఉంటుంది. అంతలో డోర్ తీసి బాగి సరస్వతిని చూసి షాక్ అయిపోతుంది. ఏమైంది ఆంటీకి? ఆంటీ ఆంటీ ఏమైంది ఆంటీ అని బాగి ఈ విధంగా అంటూ ఉంటే మనోహరి వైపు కోపంగా చూస్తూ ఉంటే, నాకేం తెలుసు, నేను ఇలా రూమ్లోకి వచ్చానో లేదో, అదిగో ఏమో తెలీదు, మోసాడట్లేదు, అదే నేను చెప్దామని ఇలా వస్తున్నాను, అంతలోనే నువ్వు వచ్చేసావు అని మనోహరి చెప్పగానే వెంటనే బాగి కోపంగా మనోహరి వైపు చూస్తూ ఉంటుంది. నాన్న నాన్న అని పిలవగానే వెంటనే రామ్మూర్తి పరిగెత్తుకుంటూ వస్తాడు. ఏమైందమ్మా, ఏమైంది? నాన్న చూడండి నాన్న. వెంటనే డాక్టర్ని మళ్ళీ ఒకసారి పిలిపిస్తానమ్మా అని అంటూ డాక్టర్ వచ్చి చూడగానే వెంటనే డాక్టర్ మాత్రం ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఎవరో ఈవిడ గారిని చంపాలని చూస్తున్నారు, దిండుతో చంపాలని చూశారు, అందుకే మోస ఆపుకోలేకపోయింది అని విధంగా చెప్పగానే ఒక్కసారిగా మనోహరి షాక్ అయిపోతుంది. ఇక భాగ్యపత్రం అంటే నేను ఇందాక వచ్చే టైంకి మనోహరే ఉంది, అంటే ఆ మనోహరినే ఇదంతా చేసిందా అని విధంగా అనుకుంటూ మనోహరి వైపు కోపంగా అలా చూస్తూ ఉంటే దీనికి అనుమానం వచ్చిందా ఏంటి, ఇప్పుడు ఎలా బయటపడాలో అర్థం కావట్లేదే అని విధంగా అనుకుంటూ కంగారు పడిపోతూ ఉంటుంది మనోహరి. ఇక మరోవైపు మాత్రం ఆరు బాధపడిపోతూ ఉంటుంది. అసలు ఇది ఎందుకు ఇలా చేస్తుంది, సరస్వతి మేడం గారిని ఎందుకు చంపుతుంది, పాపం మేడం గారు చాలా మంచివారు, బాలిక మంచి చెడుల గురించి ఆ బాలికకు ఎంత చెప్పినా తను వినదు, ఎందుకంటే తను పాపాలు ఎన్నో చేసింది, ఆ పాపాలు తొలగించుకోవటానికి ఎన్ని పుణ్యాలు చేసినా కూడా ఆ పాపాలు పోవు బాలిక అని చెప్పగానే ఆరు మాత్రం కోపంగా రగిలిపోతూ మనోహరి ముందుకు వచ్చి నిలబడగానే గుప్తా షాకింగ్గా చూస్తూ ఉంటాడు. మరి అసలు ఆరు ఏం చేస్తుంది ఏంటి అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా చూసేయండి.